Nagnath గారు, అయితే ఈ పంచగ్రహ కూటమి వల్ల మనకి ఫస్ట్ మేషరాశి, ఈ మేషరాశి వారిపైన ఈ శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారికి ఎటువంటి కాలం జరుగుతుంది అసలు ఈ పంచగ్రహ కూటమి వల్ల?
పంచగ్రహ కూటమి అంటే 5 గ్రహాల కలయికని మనము పంచగ్రహ కూటమి అంటాం.
అవును.
మేషరాశి వారికి దశమ భావంలో జరుగుతుంది పంచగ్రహ కూటమి. రవి, బుధ, కుజ, శుక్ర, చంద్ర 5 గ్రహాలు. ఈ 5 గ్రహాల యొక్క కలయికని పంచగ్రహ కూటమి అంటాం. అయితే మేషరాశి వారికి ఈ పంచగ్రహ కూటమి అన్నప్పుడు ఒక్క విషయాన్ని వాళ్ళు గమనించాలి. రవిగ్రహము మేషరాశిలో ఉచ్చస్థానం, అదే తులారాశిలో నీచస్థానం. రవి మేషరాశిని ఎందుకు ఉచ్చస్థానం కింద చూస్ చేసుకున్నాడు అన్నది ఫస్ట్ మేషరాశి వాడు అర్థం చేసుకోవాలి. ఎందుకు చూస్ చేసుకున్నాడు అంటే ద్వాదశ రాశుల్లో ప్రథమ రాశి ఏది? మేషరాశి.
మేషరాశి. ఎస్.
మేషరాశి అంటే ఏంటంటే తనుభావం. ఇప్పుడు మనం మాట్లాడుతున్న పంచగ్రహ కూటమి గోచార ఫలంగా దశమం అంటే కర్మభావంలో ఉన్నాడు. సో రాశి మేషరాశి మొదటి రాశి అంటే తనుభావం, అంటే మనిషి ఫస్ట్ శరీరం. మేషరాశి వాళ్ళు గుర్తించాల్సింది ఏంటంటే బేసిక్ ఎసెన్షియల్ ఐడెంటిటీ ఏం కావాలి నీకు? ఉద్యోగపరమైందా, సామాజిక పరమైన గుర్తింప, రాజకీయ పరమైన గుర్తింప, లేకపోతే సమాజంలో నీకంటూ ఒక ఉనికి, కుటుంబ స్థానంలో నీకు ఒక ఉనికి, నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీకు కావాల్సినటువంటి గుర్తింపు ఏంటి? నీ బేసిక్ ఐడెంటిటీ. సో చాలా మంది ఏమనుకుంటారంటే దశమాధిపతి వ్యయంలో ఉంటే ఉద్యోగాలు పోతాయి, అందులో శనిగ్రహం వ్యయంలో అసలు ఉండకూడదు అని ఇలాంటి భావాలతో ఉంటారు. మరి ఇందులో ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటి? మరి మిగతా పంచగ్రహాల్లో కూడా శత్రుస్థానాలు ఉన్నాయి, మిత్రస్థానాలు కూడా ఉన్నాయి.
అవును.
అయితే వీళ్ళకి జరిగేటువంటి చెడు ఏదైనా ఉంటుందా? మేషరాశి వాళ్ళకి చెడు జరిగేది ఉండదు మేడం. వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళు
ఓకే, వాళ్ళు ఓన్గా చేసుకుంటారు.
ఎందుకు చేసుకుంటారు చెప్పండి? రవి అందులో ఉచ్చస్థానం ఎందుకు తీసుకున్నాడు అన్నది మేషరాశి వాళ్ళు గమనించాలి. సో ఈ రెండు విషయాల మధ్యలో యుద్ధం ఎప్పుడు జరిగినా కానీ వీళ్ళ అహమే గెలుస్తుంది మేడం. అంటే రవి అందుకే ఆ ఉచ్చస్థానంని మేషంలో తీసుకున్నాడు. సో వీళ్ళకి ఈ పంచగ్రహ కూటమి వల్ల ఏమైనా చెడు జరుగుతుంది అంటే దేని వల్ల జరుగుతుందో కూడా చెప్తాను. వీళ్ళ వాక్కు వల్ల జరుగుతుంది మేడం.
అయితే ఈ పంచగ్రహ కూటమి వల్ల అనుకోని అద్భుతాలు ఏమైనా జరిగే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా మేడం. ఇప్పుడు ఇందాక కూడా చెప్పాను కదా, గ్రహం యొక్క ప్రభావం వల్లనే కదా జ్యోతిష శాస్త్రం అంతా కూడా మీ యొక్క పూర్వజన్మ కర్మ ఫలితం వల్ల మీకు కేతు స్థానాన్ని పెడుతుంది.
అవును.
ఈ భౌతిక సుఖ సంతోషాలని రాహుకి వల్ల తెలుస్తాయి, శనిగ్రహం వల్ల మీకు కర్మలను ఆచరింప, ఇవన్నీ రకరకాలుగా జ్యోతిష శాస్త్రంలో చెప్పారు.
అవును.
ఇవన్నీ మీరు ఇంటర్లింక్ చేసి చూసి పంచగ్రహ కూటమి రోజు, ఆ పంచగ్రహ కూటమి తర్వాత వీళ్ళ జీవితంలో ఏదైనా అద్భుతం జరుగుతుందంటే నేను రెండు ఖచ్చితంగా చెప్పగలను. ఏంటంటే ఒకటి హానర్ మేడం. హానర్ అంటే సన్మానం, అంటే ఉన్నతమైనటువంటి పదవి, పొజిషన్, గుర్తింపు, అవార్డు, రివార్డ్స్, ఇవన్నీ ఖచ్చితం.
సన్మానం. అవును. ఓకే.